ఎన్నో ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైన బుగ్గవంక వాగు ఇప్పుడు శుభ్రతతో నూతనంగా రూపుదిద్దుకుంటోంది. ఇది కేవలం పరిశుభ్రతకే కాదు, ప్రజల ఆరోగ్యానికి, నగర అభివృద్ధికి వేసిన గట్టి పునాది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం బుగ్గవంక వాగు ప్రక్షాళన పూర్తి స్థాయిలో చేపట్టబడుతోంది. రెండు పక్కల రహదారుల సుందరీకరణ, అడవిలా మారిపోయిన ప్రాంతాన్ని శుభ్రం చేస్తూ ప్రజలకు పరిశుభ్రతతో కూడిన పర్యావరణాన్ని అందించేందుకు కృషి జరుగుతుంది. గతంలో వరదల కారణంగా ప్రాణ, ఆస్తి నష్టాలు చోటు చేసుకున్నాయి. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల వచ్చిన ఇలాంటి పరిస్థితులు ఇకపై రాకూడదన్న దృఢ సంకల్పంతో వాగు మొత్తం 4.6 కిలోమీటర్ల పాటు శుభ్రం చేయబడుతోంది. వర్షపు నీరు పెన్నా నదిలో కలిసే విధంగా వ్యవస్థను ఏర్పాటు జరుగుతుంది. కడపలో మురికి కాలువల నుండి వచ్చే నీటిని శుద్ధి చేసి పెన్నాలో కలిపేలా ఎస్టీపీ ప్లాంట్ నిర్మాణం చేపట్టి కాలుష్యం తగ్గించి ప్రజలకు ఆరోగ్యకర వాతావరణం లభించేలా మార్పు జరుగుతోంది. బుగ్గవంక అభివృద్ధి కేవలం ప్రాజెక్టు కాదు, ఇది కడప ప్రజల భవిష్యత్తు కోసం పెట్టిన నూతన శకం.